వివిధ పంటల్లో ప్రస్తుతం చేపట్టవలసిన సస్యరక్షణ చర్యలు. ఎమ్మిగనూరు సహాయ వ్యవసాయ సంచాలకులు ఎస్ మహమ్మద్ ఖాద్రి. శనగ ప్రస్తుతం శనగ వేసుకుంటున్న రైతులు అక్టోబర్ రెండవ పక్షం నుండి నవంబర్ మొదటి పక్షం వరకు విత్తుకోవచ్చు. అలాగే అధిక దిగుబడి ఇచ్చే రకాలైనటువంటి నంద్యాల గ్రామ్ పన్నెండు ఆరు ఏడు, నంద్యాల గ్రామ్ ఏడు ఏడు ఆరు, నంద్యాల గ్రామ్ ఎనిమిది ఐదు ఏడు, నంద్యాల గ్రామ్ నాలుగు ఐదు రెండు, నంద్యాల గ్రామ్ నాలుగు తొమ్మిది, ధీరా నాలుగు ఏడు, Nandyal Senegal J G eleven and J A K one nine two one eight రకాలు ఎన్నుకొని ఎకరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీల విత్తనంను వాడుకోవాలి. విత్తనాన్ని విత్తుకునే ముందు ప్రతి కిలో విత్తనానికి పది గ్రాముల ట్రైకోడర్మా విరిడి పొడిని మరియు థైరమ్ మూడు గ్రాములు లేదా carbendazim two point five gram విత్తన శుద్ధి చేయడం వలన విత్తనం ద్వారా వ్యాపించే రోగాలను చాలా వరకు అరికట్టవచ్చు. రైతులు పప్పు శనగ పంటలో అంతర్కృషి చేపట్టి కలుపు నివారణ చేసుకోవాలి. కంది ప్రస్తుతం కంది పంట పూత దశలో ఉంది. ప్రస్తుత వాతావరణ పరిస్థితులకు కందిలో పూత రాలే అవకాశం ఉన్నందున నివారణకు రైతులు పొటాషియం నైట్రేట్ పదమూడు సున్నా నాలుగు ఐదు ఐదు గ్రాముల లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ప్రస్తుత వాతావరణ పరిస్థితులకు కందిలో మరొక మచ్చలు పురుగు, పచ్చ పురుగు గమనించడం అయినది. నివారణ మందుగా వేప నూనెను ఐదు మిల్లీలీటర్లు పిచికారీ చేసుకోవాలి. ఉధృతిని బట్టి chlorpyrifos two point five millilitre లేదా profenofos two point zero millilitre లేదా ఎమామెక్టిన్ బెంజోయేట్ జీరో పాయింట్ ఐదు గ్రాములు లీటర్ను నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. వరి ప్రస్తుతం వరి పంట క్రింద ప్రారంభ దశ నుండి గింజాభివృద్ధి దశలో ఉంది. ప్రస్తుత వాతావరణ పరిస్థితులకు వరిలో సుడిదోమ ఆశించడానికి అవకాశం ఉంటుంది. నివారణకు acephate one point five gram litre పిచికారీ చేయండి. సుడిదోమ వృద్ధి ఎక్కువగా ఉన్నట్లయితే పైమెట్రోజిన్ జీరో పాయింట్ సిక్స్ లేదా డైనోటెఫ్యూరాన్ జీరో పాయింట్ నాలుగు గ్రాములు నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. ప్రస్తుత వాతావరణ పరిస్థితులకు వరిలో బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు ఆశించే అవకాశం కలదు. నివారణకు కాపర్ హైడ్రాక్సైడ్ ముప్పై గ్రాములు మరియు సెప్ట్రోసైక్లిస్ ఒక గ్రాము పది లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. మొక్కజొన్న ప్రస్తుతం మొక్కజొన్న పంట షాబియా దశ నుండి కోత దశలో ఉంది. ప్రస్తుత వాతావరణ పరిస్థితులకు మొక్కజొన్న పంటలో కత్తెర పురుగు మరియు ఆకు మాడు తెగులు వ్యాప్తికి అనుకూలం. నివారణకు emamectin benzoate zero point four మరియు కార్బండిజియం మ్యాంకోయిజియం టూ గ్రామ్ లీటర్ను నీటిని కలిపి పిచికారీ చేసుకోవాలి. తేమను వినియోగించుకుని రైతులు నత్రజని ఎరువును ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులు, యాభై నుంచి యాభై ఐదు రోజుల మధ్యలో పైపోటుగా వేసుకోవాలి. ఉల్లి ప్రస్తుతం ఉల్లిగడ్డలో తామర పురుగులు మరియు గడ్డకల్లు తెగలు ఆశించడం గమనించడమైనది. తామర పురుగుల నివారణకు fipronil two point zero millilitre లేదా థయామాక్సిన్ ఇరవై ఐదు డబ్ల్యూజీ జీరో పాయింట్ టూ గ్రాముల లీటర్ చొప్పున నీటిని కలిపి వాతావరణ పరిస్థితులకు గమనించి పిచికారీ చేసుకోవాలి. గడ్డకల్లు నివారణకు ట్రైకోడెర్మా విరిడి ఐదు పాయింట్ సున్నా మరియు సూడోమోనాస్ ఐదు పాయింట్ గ్రామ్ సేంద్రియ ఎరువుల్లో కలిపి చల్లుకోవాలి. మిరప ప్రస్తుతం మిరప పంట అక్కడ శాకీయ దశలో ఉంది. ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు తామర పురుగులు మరియు పచ్చ పురుగు ఆశించడానికి అనుకూలము. తామర పురుగుల నివారణకు నీలం మరియు పసుపు రంగు జిగిరి అట్టలు ఎకరాకు మూడు నుంచి ముప్పై నుంచి నలభై వరకు పెట్టుకోవాలి. అలాగే పదివేల పీపీఎం వేప నూనెను ఒక పాయింట్ మిల్లీ లేదా అసిడామాప్ట్రిన్ జీరో పాయింట్ టూ లీటర్ నీటిని కలిపి పిచికారీ చేయాలి. పచ్చ పురుగు నివారణకు ఎమామెక్టిన్ బెంజోయేట్ జీరో పాయింట్ లేదా spinosad zero point three milli litre నీటిని కలిపి పిచికారీ చేయాలి.
కళ్ళు సొరబట్టవు కదా.
అరే ప్రేమ.